ఉద్యోగులకు సూపర్ న్యూస్, 186% జీతాల పెరుగుదల ఉంటుందా అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మద్దతు తెలిపినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆశలు చిగురించాయి. భారత్లో ఎనిమిదో వేతన సంఘం అమలు చేయాలని ఇటీవల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రధాని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేసింది. ఎనిమిదో వేతన సంఘం అమలు వల్ల ఉద్యోగులకు జీతం పెరుగుతుంది కాబట్టి దానికోసం ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎనిమిదో వేతన కమిషన్ సత్వరమే అమలు చేయాలని, ఇందులో అనేక మార్పులు తీసుకురావాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. అత్యంత ముఖ్యమైన మార్పు ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలలో పెరుగుదల. ఇది పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. ట్రేడ్ యూనియన్లతో సమావేశంలో ఆర్థిక మంత్రి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు మద్దతు ఇచ్చారు. బడ్జెట్ పనులు జరుగుతున్న తరుణంలో మోడీ ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేస్తుందనే ఆశ ఉద్యోగుల్లో కనిపిస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం గురించి చర్చలు 2024 ప్రారంభంలో ప్రారంభమయ్యాయి. అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఫిబ్రవరి 1, 2025న బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఇది కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లలో మరోసారి ఆశలను రేకెత్తించింది. బడ్జెట్ సమర్పణ సందర్భంగా ప్రభుత్వం కీలక సమాచారాన్ని అందజేసే అవకాశం ఉందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ ఏడాదిలో ఎనిమిదవ వేతన సంఘం అమలుకు సంబంధించి ప్రభుత్వం ఏదైనా ముఖ్యమైన సమాచారాన్ని ప్రకటిస్తే అది కేంద్ర ఉద్యోగులకు అత్యంత ముఖ్యమైన బహుమతిగా ఉంటుంది. ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చి 10 ఏళ్లు కావస్తున్న ప్రతి 10 ఏళ్ల తర్వాత కొత్త వేతన సంఘం అమలు చేయాలనే విషయాన్ని ఉద్యోగులు ప్రస్తావిస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘంలో ఫలితంగా ఉద్యోగులు తమ ఆర్థిక పరిస్థితి గురించి ఆందోళన చెందకుండా ప్రభుత్వ శాఖల్లో సేవలు అందించగలుగుతారు. అయితే ఎనిమిదవ వేతన సంఘం సంబంధించి ఎప్పుడు తీసుకువస్తారు, ఎప్పుడు వర్తింపజేస్తారు వంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి.